सर बहुत सारी बातें है सेल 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 लेकिन अंदर अंदर रह है लाइव लाइव जी साहब सर करकांत मंदिर मारो इधर मारो राष्ट्र नगर रे बस चलो बुकन साहब साहब मल्ला डायरेक्ट ఈరోజు ఏదైతే రాజగోండ సేవా సమితి రాష్ట్ర జిల్లా కార్యవర్గాల సామూహిక ఏదైతే మనం ఏడు తెగలకు సంబంధించిన మన తొమ్మిది తెగలకు సంబంధించిన ఎవరైతే మన ప్రతినిధులు ఉన్నారో వీళ్ళందరి సమక్షంలో ఈరోజు ఆదివాసుల్ని సుప్రీంకోర్టుపై ఉన్న కేసుకు సంబంధించిన ఈ ఉద్యమానికి సంబంధించిన ఏదైతే ఈ కేసుకు సంబంధించిన వ్యవస్థలు ఏవైతున్నాయో దీని మీద భవిష్యత్తు కార్యాచరణని దృష్టిలో ఉంచుకొని ఈరోజు తొమ్మిది తొమ్మిది తీగలకు సంబంధించిన ప్ర ఈరోజు సమావేశం కావడం జరిగింది సో ఈ కేసుకు సంబంధించి ప్రతి ఒక్క ఏదైతే మన ప్రతి ప్రజాప్రతినిధులు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకువచ్చి ఆదివాసీల ఈ కేసిన కేసుకు సంబంధించిన తీర్పు మనకు అనుకూలంగా వచ్చే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడం ఒకవైపు అయితే మరోవైపు ఈరోజు ఏదైతే మనకి కేసు చేసిన ప్రతినిధులు ఉన్నారు అలాగే గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు స్వయంబాబురావు కానివ్వండి అలాగే జల్ల వెంకటరావు కానివ్వండి వీళ్ళందరికీ కూడా మొత్తం రాష్ట్రం మొత్తం ఉన్న ఆదివాస సమాజం మీ వెంట మీ మీ వెంబటే ఉండి మీ కార్యాచరణకు అనుగుణంగా మేమంతా ఏకతాటిపై ఉండి మీకు అందరు కూడా సపోర్ట్ చేసే విధంగా కార్యాచరణని ఈరోజు తీసుకురా వచ్చే విధంగా మేము పాటుపడతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాము అలాగే ఈ కార్యాచరణని ప్రభుత్వం అలాగే వేరే వ్యక్తుల మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా ప్రతి మండల కేంద్రంలో కూడా ఈరోజు ఈ గౌరవ ఎంఆర్ఓలకి గుమరండం ఇవ్వడం ఒకవైపు అయితే అలాగే ఉద్యమాన్ని ముందుకు తీసుకువచ్చే విషయం ఇంకొక విధంగా మనం పాటు ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాను జై జై ఏదైతే ఏదైతే మొన్న సుప్రీంకోర్టు నోటీస్ జారీ చేయడం మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆదివాసీలందరూ సంఘాలందరూ ఒక తాటికి ఏకమై మర పోరాటం సిద్ధమవుతామని మేము ఒకటి డిమాండ్ చేస్తున్నాం మరి ఏదైతే సుప్రీంకోర్టు పిటిషన్ వేసిన మాజీ పార్లమెంట్ సోయం తెలంగాణ రాష్ట్రమే ఆదివాసీ సమాజం అయిన వెంట ఉంటుందని మేము తెలియజేస్తున్నాం ఇంకొకటి ఏమంటే మొన్ని ఆదివాసీ సంఘాలున్నా మనం అందరూ ఒకటి అయ్యి పోరాటం చేద్దామని నేను తెలియజేస్తున్నా మరి ఇప్పుడు రాజకీయంలో కొనసాగుతున్న మాజీ ఎంపీ విడమ బొజ్జు పటేల్ కానివ్వండి కోవ లక్ష్మి కానీయండి సీతక్క సుఖ కానివ్వండి ఏదైతే సుప్రీంకోర్టు నోటీస్ రావడం తెల్లరే మొత్తము మూడు పార్టీలలో ఉన్న లంబడు తెగలున్నాయో అయితే సీఎం తాట వాళ్ళు కూర్చున్నారు అయితే మనం సుఖ మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కాకుండా తెలంగాణ రాష్ట్రం ఉన్న రాజకీయ వాళ్ళు అందరూ కలిసి సీఎం తాట కుసుండి మనము ఖచ్చితంగా మాట్లాడాలని నేను ఈ రాజకీయ ఉన్న కొనసాగుతున్న వాళ్లకు నేను ధన్యవాదాలు తెలుపుతా అట్లాగే ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో సుమ్రం భీము భవన్లో రాజ్గౌండ సేవ సమితి ఆధ్వర్యంలో అన్ని తెగల గోండ్ ప్రధాన్ కులాం నాయకపోడ్ ఆంద్ తోటి అన్ని తెగల నాయకులు ఇక్కడ సమావేశము ఏర్పాటు చేసి మేము అనేక విషయాలు ముఖ్యంగా లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు సోయం బాబురావు గారు అట్లాగే ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఇద్దరు కలిసి సుప్రీంకోర్టులో కోర్టు వేసిన తర్వాత స్పందించినటువంటి గౌరవ సుప్రీంకోర్టు రాష్ట్రాలకు కేంద్రాలకు నోటీసులు జారీ చేయడం వలన ఈరోజు లంబాడీ నాయకులు లంబాడీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు అట్లాగే ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరిలో కదిలిక తీసుకొచ్చినటువంటి సోయం బాబురావు గారికి అట్లాగే తెల్లం వెంకట్రావు గారికి మా యావత్ ఆదివాసీ సమాజం తరఫున మేము కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుతున్నాం వారికి అండదండగా మద్దతుగా ఈ పోరాటం లంబాడీలను తీసేంత వరకు మేము వారికి అండగా మద్దతుగా ఉంటాం సోయం మీద ఈగ వాలినా లేకపోతే అనుచిత వ్యాఖ్యలు చేసినా మాత్రం ఈ తొమ్మిది తెగల నాయకులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఉద్యమం చేయడానికి మేము అందరము సిద్ధమవుతున్నాం సోయం గారి మీద అట్లాగే తెల్ల వెంకట్రావు గారి మీద ఇద్దరి మీద కావచ్చు కాంగ్రెస్ పార్టీ కావచ్చు బీఆర్ బీఆర్ఎస్ కావచ్చు అన్ని పార్టీల నుంచి ఒత్తిడి తీసుకొస్తున్నారు వాళ్ళని సస్పెండ్ చేయాలని ఇలాంటి డ్రామాలు ఆడితే మాత్రం ఏ జిల్లాలో కూడా మిమ్మల్ని ఉండనీయం తిరగనీయం గ్రామాల్లో కూడా రానియమని మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం సోయం బాబురావు గారి మీద చాలా దిష్టి బొమ్మలు లేకపోతే అనుచిత వ్యక్తులు చాలా వ్యాఖ్యలు చేస్తున్నారు ఏ జాతిలో పుట్టి రానట్టే అంటే మీ దగ్గర దమ్ముంటే ఒక వంద ఎనభై సంవత్సరాల నుంచి మిలియన్ సంవత్సరాల నుంచి గోండువన చరిత్ర గోండవన రాజులు పరిపాలించినటువంటి చరిత్ర మా ఆదివాసులకు ఉన్నది ఈ దేశానికి ఆర్యులు ముస్లిమ్స్ క్రిస్టియన్స్ బౌద్ధులు అందరూ మా భూమిపై మా మాతృభూమిపై ఇక్కడ వలస వచ్చిర్రు వలస వచ్చి మా రాజ్యాలను ఆక్రమించరు మా దేవతలను ఆక్రమించరు మా సంస్కృతిని ఆక్రమించు రే ఈరోజు మమ్మల్ని మా మీద పరిపాలన చేసి మమ్మల్ని దాడి చేస్తుర్రు మమ్మల్ని అంతం చేస్తుర్రు ఇది ఎవరి మీద కుట్ర ఈ మా ఈ భూమి మాది ఈ నీరు మాది ఈ అడవి మాది ఈ వనరులు మాయి ఎక్కడి నుంచో వలస వచ్చినటువంటి ఈ దోగాలంబడీలు మహారాష్ట్ర నుంచి కర్ణాటక నుంచి వేరే వేరే రాష్ట్రాల నుంచి వలస వచ్చినటువంటి ఈ వలసలంబడీలు మా దగ్గర వచ్చి వీళ్ళు ఎంపీలు కావాలా ఎమ్మెల్యే కావాలా సర్పంచ్ కావాలా ఉద్యోగాలు కావాలా టీచర్లు కావాలా ఎవరి ఎవరి సొమ్ముని వీరు తింటుర్రు ఎవరి నిధులను వీరు తింటుర్రు ఈ ఖబర్దార్ దంబడ నాయకులు ఎవరైతే ఉన్నారో ఎంపీలు కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు మీరు ఎక్కడ డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చారు అంటే వలస వాళ్ళకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇస్తారయ్యా ఈ భూమి మాది వనరులు మాయి మరి మాకేం పదవి ఇచ్చారు మీరు ఒక్క పదవి ఇవ్వలేదు మినిస్టర్ పదవి ఇచ్చిర్రా ఏమైనా ఇచ్చిర్రా మాకు ఈ ప్రాంతంలో వలస వచ్చి మా ఉద్యోగాలు దోచుకుంటుర్రు అని మా భూములు దోచుకుంటుర్రు మేము అన్యాయం చేస్తుంటారు అని మేము ఉద్యమాలు చేస్తుంటే మాట్లాడుతుంటే మా మీద మా మీద అక్రమంగా కేసులు పెడుతుండ్రు ఉద్యోగాలు సిఆర్టీలు కావచ్చు ప్రతి డిపార్ట్మెంట్లో మా ఆదివాసులలో తొమ్మిది తెగలు కావచ్చు ఇంకా ఇతర తెగలు ఉన్నాయి వారందరూ కన్నీరు కారుస్తున్నారు ఎవరికి గోడు చెప్పలేకుండా ఈ ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం కావచ్చు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు మా ఆవేదనని మా సమస్యని కొన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నా పరిష్కరిస్తలేవు కావు కాబట్టి మేము ఇక్కడి నుంచి తుడుం డోల్ పేపరే కాలికతోటి మా రాజగోండ గౌడ సేవ స్థానం తరఫున ఈ వలసవాదులు ఎవరైతే ఉన్నారో వారందరినీ గ్రామాల్లో కాదు ఎక్కడ కూడా తిరగనివ్వమని మేము ఈ సందర్భంగా హెచ్ సీఎం నుంచి అందరినీ కూడా ఇక్కడ నుంచి మేము అటే తిరగకుండా హెచ్చరిస్తాం హెచ్చరిస్తాము తిరిగి ఈ గ్రామాల్లో కావచ్చు ఎక్కడ కూడా మేము లేకపోతే ఈ తిరుగుబాటు ఉద్యమం తప్పకుండా వస్తుంది ఎందుకంటే అమెరికాలో కూడా ఇదే పరిస్థితి ఉండే సౌత్ ఆఫ్రికాలో కూడా ఇదే పరిస్థితి ఉండే భారతదేశంలో కూడా ఇదే పరిస్థితి ఉండే ఈ యజమానులు ఎవరు ఈ భూమికి యజమానులు ఎవరు అంటే ఆదివాసులు ఇప్పుడు ఆంధ్రప్రద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు తెలంగాణకు అన్యాయం జరిగింది ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఆదివాసులకు అన్యాయం జరుగుతుంది ఆంధ్ర వాళ్ళు ధనికులు రాజకీయంగా రాజకీయ బలం ఉన్నవారు అన్ని రంగాల్లో బలం ఉన్నారు కానీ వాళ్ళు ఓడిపోయారు మీరు అనుకుంటారు లంబాడీ వాళ్ళు మేము ఐఏఎస్లు ఉన్నాం ఐపీఎస్లు ఉన్నాం రాజకీయంగా ఉన్నాం అన్ని రంగాల్లో ఉన్నాం మా దగ్గర డబ్బు ఉంది అని అంటే ప్రకృతి మాకు సహకరిస్తుంది మేము మాట్లాడే విషయంలో దమ్ము న్యాయం ధర్మం తప్పకుండా ఉన్నది మా నెంబడేళ్ళని వెంటనే ఈ ఎస్టీ అభివృద్ధి తీసేస్తాం కోర్టు కూడా మాకు కూడా అనుకూలంగా తీర్పిస్తుంది ఇక్కడ ముఖ్యమంత్రి కూడా గవర్నర్ కూడా వెంటనే ఈ నివేదికలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు ఎస్టీలు కాదని పంతొమ్మిది వందల డెబ్బై ఆరు తర్వాత వచ్చినని ఏదైతే తప్పుడు సమాచారం తప్పుడు పత్రాలు సృష్టించి ఉద్యోగాలు పొందుతున్నారో వారు చెప్తున్నారు ఎవరైతే ఉన్నారో వారి ఈ తప్పుడు నివేదికలు మీరు పంపకండి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు అట్లాగే గవర్నర్ కావచ్చు ఈ ముఖ్యమంత్రి అందరూ వీళ్ళందరూ కలిసి వెంటనే ఈ సుప్రీంకోర్టుకి నోటీసులు పంపి ఆదివాసులకు న్యాయం చేయాలి న్యాయం చేయకపోతే మాత్రం ఇక్కడ వచ్చినటువంటి వలసదారులను మాత్రం సర్వీ కొట్టే రోజులు తప్పకుండా వస్తాయి మీకు ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తూ ముగిస్తున్నాం ನದೇಶ್ <laughs> ಎಕ್ವನೇ <laughs> <f dragging> <sympathis> ఆదివాసీ కుమ్రం భీ కుమరం భీంభవనం రాజ్గోడి సేవా సమితి ఆధ్వర్యంలో ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా కొమ్మితే గల ఆదివాసులు లంబాడా హఠావ్ ఆదివాసికు బచావ్ లంబాడా హఠావ్ ఆదివాసీకు బచావ్ అనే నినాదతో సుప్రీంకోర్టు ఏ దేశ్కి మున్నివాసి ఏ దేశ్కి ఆదివాసీ ఏ దేశ బంజారా ఆదివాసీ నైహోత అని ఒక ఆర్డినెన్స్ జారీ చేసింది దానికి నేను హైదరాబాద్ కాకుండా భారతదేశంలో ఆదివాసుల పది కోట్ల ఆదివాసుల తరఫున నేను ముఖ్యమంత్రి గారికి ఒకటే డిమాండ్ చేస్తున్నాను అలాగే గవర్నర్ గారికి ఒకటే డిమాండ్ చేస్తున్నాను నిజమైన ఆదివాసుల మీద ప్రేమ ఉంటే ముఖ్యమంత్రి గారు కానీ గవర్నర్ గారు కానీ లంబాడాకు సాత్ ఇవ్వకుండా నిజమైన ఆదివాసులకు సాత్ ఇవ్వాలని నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను అలాగే నా యొక్క రిక్వెస్ట్ రాజకీయంగా ఆదివాసులకు వాడకొద్దు నిజమైన ఆదివాసుల మీద ప్రేమ ఉంటే జల్ జంగల్ జమీన్ కొరకు ఊర్నివాసీ కొరకు దేశం కొరకు చేసిన క్రాంతివీరులకు గోండువాన దేవతలకు సహకారం చేసిన మూడు నివాసికు ఇక్కడ ముఖ్యమంత్రి కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ కానీ గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ సుప్రీంకోర్టు కానీ ఈ అందరు సహకారం చేయాలని నేను ఆ భగవంతుని ఈ ముఖ్యమంత్రులకు ప్రధానమంత్రులకు మరియు రాష్ట్రపతి గవర్నర్కు నాయకుడి కేసు ఎట్టి పరిస్థితుల గోండువాన దేవత సాక్షిగా వీళ్ళన్నీ చెప్పిన తర్వాత क्रांति वीरों साक्षागा रंडो इंद्रवेल्ली போராட்டம் अदिलाबादे उम्मडी जिल्हा काकुंडा यावत भारतदेशमला लंबाडा हटौ गोन को बचाओ निरादान तोड़ती ऑल इंडिया अखिल भारतीय आदिवासी विकास परिषद मरियू आदिवासी प्रधान समाज भारत 15 नु 20 राष्ट्रनल कावट्टी ई एजेंडा नी दिसकपई मा हक मेन सादिस्तानी जय जय आदिवासी जय आदिवासी जय आदिवासी जै आदि� ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో రాజ్ సేవ సమితి జిల్లా అధ్యక్షుల నాయకత్వంలో తొమ్మిది తెగల అధ్యక్షనతో ఏదైతే మొన్న గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని కేంద్రం కానీ రాష్ట్రం కానీ వాస్తవంగా ఆదివాసులు ఎవరనేది పరిశీలన చేసి మాకు పంపమని చెప్పింది కాబట్టి తొందరలోనే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు దీన్ని ఆలోచన చేసి వాస్తవంగా ఆదివాసులు నిజంగానే వీళ్ళు అడవిలో ఉన్నటువంటి ఆదివాసుల అనేది మీ మనసు పూర్వత మనసు పూర్వతంగా తెలుసు కాబట్టి మీరు పంపిస్తున్నట్టు కూడా మాకు ప్రత్యేకంగా ము మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద మాకు మాకు భరోసా ఉన్నది అదేవిధంగా ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో ఈ చట్టాలను బట్టి ఏదైతే ప్రతి ఒక్క నాయకులు కానీ ప్రజలు కానీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను ప్రతి ఒక్కరు కూడా గౌరవించవలసిందే మరి గౌరవిస్తుంది కూడా మేము కూడా సుప్రీంకోర్టుని పూర్తి స్థాయిలో మేము విశ్వాసంగా ఆదివాసులము మేము నమ్ముతున్నాం ఎందుకంటే మా తరఫున వాదిస్తుంది వాదించడానికే ఈరోజు ఏదైతే సుప్రీంకోర్టు మరి తెల్లం వెంకటరావు ఎమ్మెల్యే గారు అదేవిధంగా మాజీ పార్లమెంట్ సభ్యులు సోయం బాపురావు గారు ఇచ్చినటువంటి పిటిషన్ని దాఖలు చేసిన వెంటనే దాన్ని ఒక సమస్య పైన తీసుకురావడం జరిగింది అందుకోసమని ఇప్పటికైనా మాకు విశ్వాసం ఉన్నది ఒకవేళ కాకపోతే తొమ్మిది తెగలు గతంలో ఏ విధంగా అయితే ఉద్యమాలు జరిగినాయో అదే మాదిరిగా కొనసాగుతాయి మరి ఈ రోజు మరి మాకన్న ముందు ఎమ్మెల్యేలు ఎంపీలు లంబాళ సోదరులే గత యాభై సంవత్సరం నుంచి పరిపాలనలు ఉన్నారు మరి ఆ రోజు మరి ఏదైతే మనకు డిఎన్టి నోటి నోటిఫైలు వచ్చినటువంటి వారు నిజంగానే మేము అని అనుకుంటే ఆ రోజే దాన్ని సరి చేసుకోవాల కానీ హిందీలో ఉంటే ఒక సామెత ఉన్నది నక్కలు మారిన అయితే అక్కలసే మారిన అని ఇలా మా స్వయంబాబు గారు కూడా వాస్తవంగా తెలుసుకొనే నక్కలు కొట్టిండు ఈ నక్కలు కొట్టిన దానికి ఎవరు కూడా డమ్మీ చేయడానికి వీల్లేదు అందుకని మేము లంబాడల సోదరులకు కూడా ఏమనేది అంటే ప్రతిసారి అంటాం నీరు నిధులు అనేది గతంలో కూడా మీ నాయకులు ఉన్నారు ఎంపీలు ఉన్నారు గతంలో పార్లమెంట్ అసెంబ్లీలో నిండా అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్రంలో కల్వకుండా చంద్రశేఖరరావు గారు కూడా మాట్లాడిండు ఏమని మాట్లాడిండు మహారాష్ట్ర నుంచి వలసవాదులు వస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్న గిరిజనులకు పోడు అవకాశం దొరకలేదు అందుకోసమే ఈ వలసలు ఆపేసిన తర్వాతనే ఈ పట్టాల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం పెడతామని అన్నారు నిండు సభలో చెప్పాడు కదా అప్పుడు మీరు కూడా మంత్రులు ముఖ్యమంత్రులు ఉన్నారు అందుకోసమే మీ ఆత్మ సాక్షిగా మీరు వాస్తవంగా అయితే కింద మేమే స్వాగతిస్తాం కానీ ఇలా రాజ్యాంగం ఒప్పది రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టలు ఒప్పుతలేవు ఇలా పార్లమెంట్లో ఉన్నటువంటి అధికారులు నాయకులు మాట్లాడతలేరు ఇలా సుప్రీంకోర్టు కూడా దాన్ని అగౌరవపరుస్తున్నారనే వాదతో చర్చ జరిపిన దానికే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చింది కాబట్టి మేము కూడా ఈరోజు సోయం బాపురావు మీద అనుసూ అనుసూచిత వ్యాఖ్యలు చేస్తే తెల్లం వెంకటరావు మీద చేస్తే ఇయాల తొమ్మిది తెగాలు కూడా ఇయాల సోయం బాపురావు మీద తెల్లం వెంకట్రావు మీద ఎవరైనా వ్యాఖ్యలు చేస్తే దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామనే మేమంతా ఐక్యభావంతో ఉన్నామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇవాళ ప్రభుత్వాలకు కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ఒకవేళ ఈ డిమాండ్ కింద నెరవేర్చ నెరవేరకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తొమ్మిది దగ్గర ఆందోళన కార్యక్రమం చేపడతామని